డాక్టర్ కార్తీక్ దగ్గరికి వచ్చి ఏంటి కార్తీక్ డబ్బులు అరేంజ్ అయ్యాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం లేదు డాక్టర్ ఇంకా అరేంజ్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం ఏంటి కార్తీక్ నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఆ పసిపిల్ల ప్రాణాలు కొట్టుమిట్లు ఆడుతున్నాయి, నీకు అది అర్థం కావటం లేదు. నువ్వు ఏదో డబ్బులు ఇప్పిస్తావని ఇప్పుడు దాకా నేను ఈ ట్రీట్మెంట్ జరిపిస్తున్నాను. నువ్వు ఇచ్చిన డబ్బులు ఎప్పుడో అయిపోయాయి, కానీ నువ్వు తెలుసు అనే ఆ ఉద్దేశంతో ఇదంతా నేను జరిపిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న డాక్టర్ని చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు రేపటిలోగా ఎలాగైనా సరే ఈ డబ్బుని అరేంజ్ చెయ్యు, లేదంటే నేను ఈ ట్రీట్మెంట్ని కూడా ఆపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా కంగారు పడిపోయి డాక్టర్ డాక్టర్ మీరు అలాంటిదేమీ చెయ్యకండి, ఎలాగైనా సరే నేను డబ్బులు అరేంజ్ చేసి తెస్తాను, మీరు ఈ ట్రీట్మెంట్ని మాత్రం మొదలు పెట్టండి. ఆ పసిపిల్ల బ్రతికి ఉందంటే కారణం ఇప్పటి వరకు అది మీరే, ఇప్పుడు కూడా మీరు ఇలా చేస్తే అస్సలు బాగోదు డాక్టర్, మీరు ఎలాగైనా సరే ఆ పిల్లకి ట్రీట్మెంట్ చెయ్యండి, నేను చూసుకుంటాను మిగతాదంతా, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ సరే కార్తీక్ నువ్వు తెలుసని చెప్పి ఇంకా నీకు ఛాన్స్ ఇస్తున్నాను, ఇంకా నేను రేపటి వరకు ఎదురు చూస్తాను, అతను కూడా డాక్టర్ కూడా స్పెషలిస్ట్ వస్తున్నారు, నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఆ డబ్బును త్వరగా అరేంజ్ చేసి నువ్వు తీసుకొని వస్తేనే ఆపరేషన్ జరుగుతుంది, లేదంటే ఏం జరుగుతుందో నీకు ముందే తెలుసు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చాలా thanks doctor, ఎలాగైనా సరే నేను తెస్తాను ఆ డబ్బుని, మీరు మీరు ఆపరేషన్ చేద్దురు కానీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు కానీ ముందు ఆపరేషన్కి ఆ డబ్బులు తెచ్చు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడ నించొని అలా ఉండిపోతాడు.